ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరిగేది ఇదే. ఒంటరిగా రూమ్లో ఈ వీడియో చూడండి. ఎస్ అనే అక్షరం కలవారు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారు? అదేవిధంగా వీరి యొక్క జీవితం ఏ విధంగా నడుస్తుంది? వీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు? ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం, డేట్, అదేవిధంగా రాశి, నక్షత్రము వీటిపై ఆధారపడి ఉంటుంది. మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒకే రాశి, ఒకే పుట్టిన తేదీ మరియు ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు మరియు అలవాట్లు ఒకేలాగా ఉంటాయి. ఇది జ్యోతిష శాస్త్రంలో పేర్కొనబడినటువంటి వాదం. మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పటంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే ఈ కోపం వల్ల మొదట మన తెలివిని కోల్పోవటం జరుగుతుంది. తర్వాత మన నాలుకను అదుపు చేయలేక నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటాం. అయితే ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్నటువంటి వారి యొక్క ప్రవర్తన గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఎస్ అనే అక్షరం ఆల్ఫాబెట్స్లో పంతొమ్మిదవ అక్షరం. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎప్పుడూ కూడా సత్యాన్నే నమ్ముతూ ఉంటారు. ఎవరిని మోసం చేయాలనేటటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు. మొదట వీరి గురించి వీరు తప్పకుండా ఆలోచించుకుంటారు. అంతేకాకుండా వీరు లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పని చేయరు. ఎస్తో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శని ద్వారా ఏర్పడిన దోషాల కారణంగా ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎన్నో కష్టాలను అనుభవించారు. డబ్బు కష్టాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటి అంటే ఎస్ అక్షరం పేరు గల వారి జాతకంలో అష్టమ శని నడుస్తుంది. అయితే ఇక మీరు బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే ఈ నూతన సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో మీకు కాలం కలిసి రాబోతుంది. ఇన్నాళ్ళు మీరు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలోనికి అదృష్టం రాబోతుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోకుండా ఈ నూతన సంవత్సరం మీకు బాగా కలిసి రాబోతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం అనగా ఈ రెండు వేల ఇరవై ఐదులో అదృష్టంతో పాటుగా కొన్ని దురదృష్టాలు కూడా కలగబోతూ ఉన్నాయి. డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం మీ అంత ధనవంతులు ఎవ్వరూ కాలేరని చెప్పుకోవచ్చు. మీ ఆస్తిపాస్తులన్నీ కూడా రెట్టింపు అవుతూ ఉంటాయి. వారసత్వపు ఆస్తులు కూడా కలిసొస్తూ ఉంటాయి. కానీ ఆరోగ్యం విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు. కాబట్టి మీరు తినే ఆహారంలో మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇక ఐశ్వర్యం ప్రకారంగా చూసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. మీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు చాలా ఈజీగా మోసపోతారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది. మీరు నెంబర్ వన్ కావాలంటే ఇతరుల మాటలు అస్సలు వినకండి. మీకే ప్రాధాన్యతను ఇవ్వండి. మీ పేరు ఎస్ అక్షరంతో ప్రారంభమైతే మీరు ఎక్కువగా మనుషులను ప్రేమిస్తారు. మీ మనస్సు వెన్నలాంటిది. దేవుడిపైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరి పేరు అయితే ఎస్ అక్షరంతో మొదలవుతుందో అలాంటి వారు ఎప్పుడూ నిష్కల్మషమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. కానీ వీరు స్వభావంగా చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు. వీరి స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా కమాండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎస్ అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలగటం జరుగుతుంది. వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. ఎదుటివారు వీరితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటారు. ఒక రకంగా ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎదుటివారు వీళ్లతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకొస్తారు. అలాగే ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వాళ్ళు భోలాతనం అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటటువంటి విధానం వల్ల కోపిష్టి వాళ్ళలాగా కనబడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలనే చూస్తారు. దాన్ని సాగతీయటం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకే విషయం గురించి వందల సార్లు మాట్లాడుకోవటం, ఆలోచించటం లాంటివి చేయరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతూ ఉంటారు. వెంటనే తేల్చేసుకుంటూ ఉంటారు. అలాగే వీళ్లతో తిరిగే వాళ్ళకంటే వీళ్లతో స్నేహం చేసే వాళ్లకు ఇది బాగా తెలుసు. ఏంటంటే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ కోపం ఎక్కువసేపు ఉండదు అని. అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు, వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్ళను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించరు కూడా. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగతెంపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించరు. ఏ విషయమైనా సరే సీక్రెట్గా ఉంచటం అనేది వీరికి అలవాటు. బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నిటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయటం జరుగుతుంది. వీరు ఒక్కో చోట కూర్చున్నా చుట్టుప్రక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు.
కారణం వీరు అంతర్ముఖులు. ఈ అక్షరం కలవారు వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవడానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్న వారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేస్తూ ఉంటారు. వీరి మనస్సు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు. కానీ వీరి స్పీడు లేదా మొండి స్వభావం వీళ్లను చెడ్డవారిగా చేయటం జరుగుతుంది. వీరు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ఏ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులో వీళ్ళు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. వీరికంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు. ఆ యజమానికి నమ్మక పాత్రులుగా ఉంటారు. వీరి యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు. జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటివారికి వ్యక్తపరచరు. అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునేవారే ఎక్కువ. వీరి మనస్సు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండటమే కాకుండా మనస్సులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవ్వరికీ తెలియనివ్వరనే చెప్పుకోవాలి. అలాగే వీరు ఎప్పుడూ కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదించుకుంటూ ఉంటారు. జ్ఞానం గురించి తెలుసుకోవటంలో వీరు ముందు ఉంటారు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను, కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. చాలా చాలా తెలివైన వారుగా సమస్యలను పరిష్కరించుకోవటంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు. వీరికి కావలసిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు ఎలా తగ్గించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరు పని చేయాలి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే గనుక దాన్ని పూర్తి చేసే విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. శారీరకంగా దృఢంగా ఉండటమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండటమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటటువంటి శ్రమనే నమ్ముకుని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి ప్రత్యేకత. తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగిన వారై ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు. వీరు ముందంజకు వెళ్ళటం కోసం ఎంత శ్రమించడానికైనా సరే అస్సలు ఆలోచించరు. కానీ ఒక్కసారి వీరికి ఎవరి మీద అయినా సరే విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వారిని లెక్కే చేయరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసివేస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా ఉంటారు. వీరు తమది అనుకున్నటటువంటి వ్యక్తిని లేదా వస్తువును ఇతరులతో షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా వీరితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు.
ఎస్ అక్షరంతో ఎవరికైతే పేరు మొదలవుతుందో వారు కుటుంబం పట్ల కూడా చాలా బాధ్యతగా ఉంటారు. వారి బాధ్యతలను నెరవేర్చుకోవటంలో ఎప్పుడూ కూడా వెనకడుగు వెయ్యరు. అలాగే ఇతరులు కూడా తమ వల్ల బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కకు తప్పుకుంటారే తప్ప ఇతరుల జీవితాలను అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇబ్బంది పెట్టరు. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులుగా, దేహ దారుణ్యం కలిగిన వారిగా, అందం కలిగిన వారిగా, మనస్సు కూడా చాలా అందంగా ఉండేటటువంటి వారుగా ఉంటారు. దాంతోపాటు వారు ఇష్టపడిన వ్యక్తులను అస్సలు దగ్గరకు రానివ్వరు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులకు పాదాల నొప్పి సమస్యలు, నిద్రలేమి సమస్యలు, మానసిక ఒత్తిడి మొదలైన కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. సంవత్సరం మధ్యలో చాలా సాధారణంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అనారోగ్యాలు నయమవుతూ ఉంటాయి. జూలై తర్వాత నుండి మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు చాలా కష్టపడే వ్యక్తులు, పైగా చాలా తెలివైన వాళ్ళు కూడా. మీ జీవితంలో చాలా మలుపులు ఉంటాయి. మీ జీవితంలో చాలా మలుపులు ఉంటాయి. మీ మాటలతో ఎవరినైనా సరే మీరు మార్చుకోగలుగుతారు. అయితే కొన్ని కొన్నిసార్లు మీ మంచి వ్యక్తిత్వం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మీ చుట్టూ ఎక్కువగా శత్రువులు ఉంటారు. ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులు మీ జీవితంలో బాగా ఎదగాలంటే ప్రతి శనివారం రోజున శని చాలీసాను పఠించండి. మరియు ప్రతి గురువారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతూ ఉంటారు.